ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాట్. నా జీవితంలో నా బాధని చెప్పుకోవడానికి, పంచుకోవడానికి ఒక తోడు నాకు కావాలి. ఈ బాధల్లో నుంచి నేను బయటకు రావడానికి నాకు సహాయం చేసే ఒక తోడు నాకు కావాలి. నేను చెప్పిన ప్రతి మాట విని నా ప్రతి మాటకు జవాబు ఇచ్చే ఒక తోడు నాకు నా జీవితంలో కావాలి. నీ భర్త ప్రతిసారి సమాధానం ఇవ్వకపోవచ్చు, నీ భార్య ప్రతిసారి సమాధానం ఇవ్వకపోవచ్చు, నీకున్న పిల్లలు, నీ తోడ పుట్టిన వారు నీకు ప్రతిసారి సమాధానం ఇవ్వకపోవచ్చు. కానీ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నమ్మిన దేవుడు కష్టకాలమందు ఆయనకి మొరపెట్టగా ఆయన నీ మొరను విని వారిని విడిపించును. అదే దేవుడు ఈరోజు నువ్వు పెట్టే ప్రతి మొరను ఆయన వింటూ ఉన్నాడు. అదే దేవుడు ఈరోజు నువ్వు ఆలోచిస్తున్న ప్రతి మాట, ప్రతి చింతను చూస్తూ ఉన్నారు. హల్లెలూయా.